చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కొద్దిసేపటి కిందనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి అల్లు అర్జున్ వెళ్ళడం జరిగింది. అయితే విచారణకు సంబంధించి దాదాపు 3 గంటలకు పైగా కూడా అతన్ని విచారణ కొనసాగడం జరిగింది. విచారణలో భాగంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన ఏదైతే తొక్కిసలాట అయితే ఉందో ఆ ఘటనలో ఆ రోజు జరిగిన వాటి వివరాలపైన కూడా పలు ప్రశ్నలు అయితే పోలీసులు కురిపించినట్లయితే సమాచారం అయితే అందుతుంది. దీన్ని ఆధారంగా ఇప్పటికే ఎందుకంటే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు చేసే క్రమంలోనే అల్లు అర్జున్ కూడా తాజాగా అరెస్ట్ కావడం ఈ నెల గత వారం అరెస్ట్ చేసి తర్వాత రిమాండ్ తరలించిన సంగతి తెలిసింది. అనంతరం కూడా అతను బెయిల్పై విడుదల కావడం, తర్వాత విడుదలైన సమయంలో కూడా అతను విడుదలైన తర్వాత విచారణకు సంబంధించి కూడా కేవలం ఆ రోజు రిమాండ్ జరిగే సమయంలో 2 గంటలు మాత్రం ప్రాథమిక సంబంధించిన వివరాలు కూడా సేకరించినట్లయితే పోలీసులకు అయితే తెలుస్తుంది. కానీ ఈ రోజు సుదీర్ఘంగా దాదాపు 3 గంటల పాటు కూడా ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి కూడా ఆ వివరాలతో పాటు స్టేట్మెంట్ కూడా పోలీసులు అయితే రికార్డ్ చేయడం జరిగింది. ఎందుకంటే అతను ముందస్తు బెయిల్ పాటు 4 వారాలు ఉన్నాడు కాబట్టి తర్వాత రెగ్యులర్ బెయిల్కి సంబంధించి కూడా నాంపల్లి కోర్టులో అతను బెయిల్ వాదనలు కూడా కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి వాటికి సంబంధించిన వాదనలు కూడా పోలీసులు వినిపించే అవకాశం ఉంది. ఎందుకంటే బెయిల్ పైన పోలీసులు వినిపించే వాదనలకు సంబంధించి ఇవన్నీ కూడా ఆధారాలు తర్వాత సాక్ష్యాలకు సంబంధించి కూడా కొన్ని వరకు ఇప్పటికే పోలీసులు తీసుకోవడం జరిగింది. ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి పోలీసులపై కొంతవరకు అసత్య ప్రచారాలు ఏవైతే జరుగుతున్నాయో వాటికి అన్నిటి కూడా క్లియర్గా ఇప్పటికే ఒక వీడియోను పోలీసులు రిలీజ్ చేసి తర్వాత 10 నిమిషాల పాటు జరిగిన ఘటన, ఆ తొక్కిసలాటలో జరిగిన ఘటనలో రేవతి అన్న మహిళతో పాటు అతని కుమారుడు కూడా ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కాబట్టి ఆ ఘటనకు సంబంధించి కూడా పూర్తి స్థాయి వివరాలను తర్వాత సాక్ష్యాధారాలు కానీ సీసీ ఫుటేజ్తో పాటు కొన్ని వీడియోలను కూడా అన్ని కూడా పొందుపరిచి తర్వాత ఒక 10 నిమిషాల వీడియోని అయితే తయారు చేసి మీడియాకి అయితే వెల్లించిన సంగతి తెలిసిందే. దాని ఆధారంగా కూడా పోలీసులు ప్రశ్నలు కురిపించడం జరిగింది. అతను ఆర్టీసీ క్రాస్ రోడ్ జంక్షన్ వద్దకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి లోపలికి వెళ్ళి సినిమా చూసే క్రమంలో జరిగిన ఈ తొక్కిసలాటకు సంబంధించి అతను అక్కడ ఏం జరిగింది ఏంటిది అనేది కూడా పూర్తి స్థాయిలో వివరణ అయితే కోరడం జరిగింది. ఎందుకంటే ఆ సమయంలోనే సెంట్రల్ జోన్ డీసీపీ తర్వాత ఏసీపీ అతని దగ్గరికి వెళ్ళి సినిమా వీక్షించిన సమయంలో కూడా అతన్ని బయటికి రావాలి, ఎందుకంటే అభిమానులకు సంబంధించి లోపలగా భారీగా వచ్చారు. తర్వాత అభిమానుల తాకిడి ఎక్కువగా ఉంది, అక్కడ ఉద్రిక్త వాతావరణం, తర్వాత తొక్కిసలాట్లో ఒక మహిళ మృతి చెందిన ఘటన అతనికి తెలియజేశామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నప్పటికీ అయితే పోలీసులు ఆ వివరాలు కూడా అతనికి ఆ వద్దకి చేరాయా లేదా అనేది కూడా ఆ విషయాలు కూడా అన్ని పూర్తి స్థాయిలో వివరాలు కూడా సేకరించే ప్రస్తుతం అయితే ఆ స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేసే అవకాశం ఉంది. ఇందుకే ఇప్పటికే ఈ ఘటన పైన పలువురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఇవన్నీ తాజా పరిణామాలు కూడా ఒక్కొక్కటి కూడా అతని వివరాలు అయితే ప్రజెంట్ అయితే వివరాలు తీసుకోవడం జరిగింది. ఆ వివరాలు తీసుకున్న తర్వాత మరి పోలీసులు కోర్టులకు సంబంధించి కూడా ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి వాటికి స్టేట్మెంట్కి సంబంధించి కూడా ఆ కోర్టులో ఇస్తారు, కోర్టులో కోర్టుని సబ్మిట్ చేశారనేది కూడా ప్రజెంట్ అయితే వెయిట్ చేయాలి. ఇప్పటికే న్యాయవాది సమక్షంలో ఉన్నారు. అది అతని న్యాయవాది సంబంధించి కూడా సమక్షంలోనే ఈ స్టేట్మెంట్ రికార్డు కూడా ఆ పోలీసులు వీడియో రికార్డ్ చేశారు కాబట్టి ఆ వీడియో రికార్డులో మరి ఎలాంటి విషయాలు ఇంకా చేశారనేది కూడా ఇంకా తెలియాల్సింది. కానీ ఇప్పుడు ఈ కేసు దర్యాప్తులో ఉంది కాబట్టి పోలీసు వాళ్ళకి సంబంధించి కూడా ఎవరితో కూడా ఏ విషయాలు కూడా బయటికి చెప్పకుండా పోలీసు వాళ్ళు అయితే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో మేము ఏమీ మాట్లాడడం, విచారణ క్రమ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది కాబట్టి దాని ఆధారంగా కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఆ పోలీసు వర్గాలు అయితే చెప్తున్నాయి. కాబట్టి ఇప్పటికే ముందస్తు బెయిల్ రావడం తర్వాత ఇవన్నీ చూసుకున్నట్లయితే తర్వాత ఈ రోజు విచారణ మరి కోర్టుకు సంబంధించి కూడా సబ్మిట్ చేశారా లేదని చూడాలి. ఈ తాజా పరిణామాలపైన కూడా మరి అల్లు అర్జున్ మరొకసారి ఏమన్నా మాట్లాడతారా లేదనేది కూడా తెలియాల్సింది. ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు అరెస్ట్ అయిన తర్వాత విడుదలైన తర్వాత విడుదలైన రోజు ఒకరోజు మాట్లాడడం జరిగింది. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడైతే అసెంబ్లీలో చెప్పిన వివరాలకు సంబంధించి కూడా ఆ రోజు మధ్యాహ్నమే సాయంత్రం సమయంలో కూడా అతను మీడియా సమావేశం ఏర్పాటు చేసి అక్కడ పోలీసులు అసలు పోలీసులకు సంబంధించి ఏం జరిగింది, అక్కడ ఘటనకు సంబంధించి కూడా కొంతవరకు వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని ఆధారంగా ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. కానీ ఈ నిన్న ప్రెస్ నోటీసులో పేర్కొని ఆ నోటీసులో ఈ సెక్షన్ల కింద ఈ కేసులో ఈ సెక్షన్ల కింద మేము విచారణకు పిలుస్తున్నామని చెప్పి క్లియర్గా ఈరోజు ఆ విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా పోలీసుల నోటీసులో పేర్కొనడం జరిగింది. ఎక్కడైతే విచారణ స్టేట్మెంట్ పూర్తి అయిన తర్వాత తన పోలీసులు అంటే ఎవరైతే విచారణ అధికారి ఎవరైతే ఉన్నారో అతను సాటిస్ఫాక్షన్ అయినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ నుంచి పంపిస్తాము, లేని పక్షంలో ఎక్కడైతే ఘటన జరిగిన ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశానికి తీసుకువెళ్ళి పరిశీలిస్తామని చెప్పి కూడా దాంట్లో ఉండడంతో కూడా ప్రజెంట్ అయితే 3 గంటల పైగా కూడా అతని విచారణ చేసి తర్వాత ఇక్కడ నుంచి నేరుగా అతనైతే పంపించడం జరిగింది. భవిష్యత్తులో మరి ఏదైనా ఈ కేసుకు సంబంధించి కూడా ఏదైనా అవసరం ఉన్నట్లయితే ఖచ్చితంగా విచారణకు రావాలని చెప్పి కూడా అతనికి సమాచారం ఇచ్చినట్లయితే తెలుస్తుంది. కానీ ఇప్పటివరకు కేవలం ఈ రోజు జరిగిన విచారణలో మాత్రమే ఈ పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేసి తర్వాత చేస్తారా చేయరా అనేది కూడా ఒక క్లారిటీ అయితే ప్రజెంట్ అయితే ఇంకా లేదని చెప్పొచ్చు. కానీ ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా పోలీసులు సూచించినట్లు తెలుస్తుంది. చూడాలి ఇంకా దర్యాప్తులో భాగంగా ఇంకా ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా ప్రజెంట్ అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Vote studio.